Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా రేపు రేపటి నుండి ఒక శుభవార్త అయితే ఉంది. అయితే ఆధార్ కార్డు కలిగిన వాళ్ళకి శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే ఆధార్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఈ ఒక్కటి చేసుకోవాలి. ఈ ఒక్కటి చేసుకుంటే రేపు మీకు ఇదంతే ఇవన్నీ ఉచితం అండి. అయితే ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళు ఏమేమి చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనకేంటంటే ఆధార్ కార్డులకు సంబంధించి చాలామంది అప్డేట్ చేసుకోలేదని, సో ఎవరైతే అప్డేట్ చేసుకొని వారు ఉంటారో అలాంటి వాళ్ళు అప్డేట్ అనేది చేసుకోవాలని, అలాగే ఆధార్ కార్డులో ఏదైనా పేర్లు మార్పు చే మార్పులు ఉంటే, డేట్ ఆఫ్ బర్త్లు మార్పులు ఉంటే తప్పనిసరిగా ఈ మార్పు చేర్పులు చేసుకోవాలని, సో ఇవి చేసుకున్న వారికే ఉచిత బస్సులో అయితే ఎంట్రీ అనేది ఉంటుందని, సో ఎవరైతే ఆధార్ అనేది అప్డేట్ చేసుకొని ఉండరో అలాంటి వాళ్లకు ఈ ఉచిత బస్సులో అయితే ఎంట్రీ అయితే ఉండదని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే తేల్చి చెప్పడం అయితే జరిగింది. అయితే దీని కారణంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో మీ యొక్క కార్డు పది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక తప్పనిసరిగా మీరు ఈ అప్డేట్ అనేది చేసుకోవాలి. లేదంటే కనుక మీరు అప్డేట్ చేసుకొని ఎడల మీరు ఉచిత బస్సులో ఎక్కారంటే కనుక మీకైతే ఎంట్రీ అనేది ఉండదండి. సో తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ అప్డేట్ కాకపోతే కనుక తప్పనిసరిగా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీరు అప్డేట్ అనేది చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.